అందరికీ నమస్కారం. 100 రోజులు 100 మంచి విషయాలు సిరీస్లో భాగంగా ఈరోజు 5వ రోజు. ఈరోజు మనందరికీ తెలుసు, ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది. సో ఆ ధనుర్మాసం విశిష్టత ఏంటి, ఎందుకు ధనుర్మాసం అంటున్నాము అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. సో మనకి ప్రతి ఈ కాలం కానీ ఋతువులు కానీ ఇవన్నీ మెయిన్గా దేని మీద డిపెండ్ అయ్యి అంటే సూర్యుడు, చంద్రుడు, భూమి వీటి గమనాన్ని ఆధారం చేసుకుని మనకి పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగకరణాలు ఇవి కానీ లేదంటే ఋతువులు కానీ కాలాలు కానీ ఇవన్నీ కూడా వీటి మీద బేస్ చేసుకునే ఉంటాయి. సో ఇప్పుడు చంద్రమానం అంటే ఏంటి, సౌరమానం అంటే ఏంటి? సూర్యుడి గమనాన్ని సౌరమానం అని, చంద్రుడి గమనాన్ని చంద్రమానం అని అంటాము. మరి చంద్రమానం ఎక్కడ వాడతాం, సౌరమానం ఎక్కడ వాడతాం? చంద్రమానం అంటే ఏంటంటే ప్రతి నెల వచ్చే పౌర్ణమి ఏ నక్షత్రంతో ఉంటుంది. చిత్తా నక్షత్రంతో ఉంటే చైత్రమాసం అని, విశాఖ నక్షత్రంతో ఉంటే వైశాఖ మాసం అని, అలాగే కృత్తిక నక్షత్రంతో ఉంటే కార్తీక మాసం అని, ఇలాగ మనం చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడు, చంద్రగమనాన్ని ఆధారం చేసుకుని వచ్చేది మనకి మాసాలు, చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం. మరి ఇప్పుడు మనం కొత్తగా ఈ ధనుర్మాసం ఏంటి, ఈ ధనుర్మాసం అనేది మనకి మాసాల్లో లేదు కదా, మరి ఇదేంటి, దీని మీనింగ్ ఏంటి అని కనుక చూస్తే చంద్రమానం లాగానే సౌరమానం కూడా ఉంటుంది. అంటే సూర్యుడి గమనం కూడా ఉంటుంది. సూర్యుడు కూడా ప్రతి నెల ఒక రాశి నుంచి ఒక్కొక్క రాశిలోకి, ఇక్కడ నక్షత్రాలతో గమనం ఉంటుంది చంద్రుడిది, అలాగే సూర్యుడిది ఏంటంటే రాసులతో గమనం ఉంటుంది. 12 రాసులు ఉన్నాయి కదా మనకి, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం ఇలాగా. సో ఈ రాశి గమనాన్ని బట్టి మనకి సౌరమానం అని ఉంటుంది. సో సూర్యుడు కూడా మనకి గమనం మారుతూ ఉంటుంది, ప్రతి నెల ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. సో సూర్యుడి గమనాన్ని బట్టి మనకేముంటాయి అంటే అయనాలు ఉంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఉత్తరాయణం అంటే ఏంటి? కర్కాటక రాశి, కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తే సూర్యుడు అక్కడి నుంచి మనకి మొదలయ్యేది దక్షిణాయనం. అలాగే సూర్యుడి గమనం ఉత్తరాయణంలోకి రావాలి అంటే మకర సంక్రమణం. మనం మకర సంక్రమణం, మకర సంక్రాంతి అంటాం కదా, అంటే సూర్యుడి గమనం మకర రాశిలోకి ప్రవేశిస్తే, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే అది మనకి మకర సంక్రమణం. సంక్రమణం అంటే రావడం, మారడం. సో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే అది మనకి మకర సంక్రమణం, అది మనకి మకర రాశి, అక్కడి మకర సంక్రమణం, అక్కడి నుంచి మనకి మొదలయ్యేదంట ఉత్తరాయణం. మరి కర్కాటక రాశిలోకి కనుక ప్రవేశిస్తే అక్కడ కర్కాటక సంక్రమణం, అక్కడి నుంచి వచ్చేదంతా మనకి దక్షిణాయనం. సో ఈ ఉత్తరాయణం దక్షిణాయనం అనేవి మనకి ఎలా అయితే రోజు ఎలా ఉందో, ఒక సంవత్సరం ఎలా ఉందో, వాళ్ళకి దేవుడికి మనకి రోజుకి పగలు రాత్రి ఎలాగున్నాయో అలాగే దేవతలకి ఏంటి అంటే ఒక సంవత్సరం అంతా కలిపి ఉత్తరాయణం అంతా పగలు, దక్షిణాయనం అంతా రాత్రి. సో ఈ ఉత్తరాయణం అంతా అందుకే మనం పుణ్యకాలం అంటాం కదా. సో మరి ఇప్పుడు ఈ ధనుర్రాశి ఏంటి, ధను సంక్రమణం ఏంటి, ధనుర్మాసం అని ఎందుకు అంటున్నాము అంటే మనకి ఎలా అయితే మనకి రోజులో ప్రాతకాలం అని అంటున్నామో, బ్రాహ్మీ ముహూర్తం అంటున్నామో, అంటే మనకి సూర్యాస్తమయానికి ముందు ఉన్న సమయాన్ని మనం బ్రాహ్మీ ముహూర్తం ఎలా అయితే అంటున్నామో అలాగే దేవతల కాలమైనటువంటి సౌరమానంలో కూడా ఉత్తరాయణం దక్షిణాయనంతో పాటు ప్రాతకాలం ఉంటుంది కదా, ఆ ప్రాతకాలమే ధనుర్మాసం. సో ధనుర్మాసం అనేది దేవతలకి ప్రాతకాల సమయం అనమాట. సో అందుకనే మనము ఈ ధనుర్మాసంలో ఈ నెల రోజులు అంటే సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించాడనమాట ఈరోజు. సో ఈ ధనుర్రాశిలో దేవతలకి బ్రాహ్మీ ముహూర్త కాలం అంటే వాళ్ళు జపాలు తపాలు చేసే సమయం అనమాట. సో అదే సమయంలో మనం కూడా దేవతల్ని కనుక కొలుస్తూ ఉంటే ఈ ధనుర్మాసం అంతా వాళ్ళకి బ్రాహ్మీ ముహూర్తం కదా, అంటే మన ఈ ధనుర్మాసం అంతా కనుక దేవతలతో అంటే మనం దేవతలకి సమీపంగా దేవుళ్ళకి సమీపంగా కనుక మనం ఉండగలిగితే అది మనకి పుణ్యకాలం అవుతుంది. సో అందుకని ఈ ధనుర్మాసాన్ని మీరు కూడా ఆచరించి దేవతల అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ ధన్యవాదాలు.